Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో Summer special Gond katira drink ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. మన బాడీలోని హీట్ని తగ్గించే శక్తి ఈ కటోరాలో ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మార్కెట్లో ప్యాకెట్స్ రూపంలో ఈ కటోరా అవైలబుల్గా ఉంటుందండి. ఇదొక్కటి వేస్తే వేసవి వేడి వల్ల వచ్చే ఎన్నో ఆరోగ్య సమస్యల్ని చిటికలో పోగొట్టచ్చు. మన బాడీని డీహైడ్రేషన్ నుండి కాపాడుకోవడానికి, అలాగే డైజెషన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, యూరిన్ ఇన్ఫెక్షన్స్ తగ్గించడానికి, ఇంకా నేచురల్ బాడీ కూలెంట్గా ఇది కటోరా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మరి ఆలస్యం చేయకుండా ఎన్నో ప్రయోజనాలు ఉన్న ఈ కటోరా డ్రింక్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి నాలుగైదు కటోరా పలుకులు వేసుకొని వాటర్ పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. లేదంటే ఆరు నుండి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ వేరొక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల సబ్జా గింజలు వేసుకొని వాటర్ పోసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, ఎనిమిది గంటలైన తర్వాత చూపిస్తున్నాను. ఈ కటోరా అనేది బాగా నాని ఇలా ట్రాన్స్పరెంట్గా జెల్లీలాగా ఫామ్ అవుతుందండి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులోకి రెండు స్పూన్ల కటోరా వేసుకోవాలి. అందులోనే రెండు స్పూన్ల నానబెట్టుకున్న సబ్జా వేసుకోవాలండి. తర్వాత షుగర్ పౌడర్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. షుగర్కి బదులుగా మీరు బెల్లం కానీ తేనె కానీ యాడ్ చేసుకోవచ్చు. అందులోనే కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. తర్వాత ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. నెక్స్ట్ అందులోకి కూలింగ్ వాటరు లేదా సోడాని యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంద్ కటీరా డ్రింక్ రెడీ. ఈ విధంగా నానబెట్టుకున్న కటోరాని ప్రతిరోజు ఒక స్పూను జ్యూసెస్లో కానీ పాలల్లో కానీ ఈ విధంగా షర్బత్తుల్లో కానీ వేసుకొని తీసుకున్నట్లయితే వేసవి తాపాన్ని నుండి మన శరీరాన్ని కాపాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.